సర్కారు సార్ ఒక నిమిషం, let me conclude sir. ఎన్ని రకాలుగా కేంద్రం నిధులు ఇచ్చినా, ఔటర్ రింగ్ రోడ్కి 26,000 కోట్లు ఇచ్చినా, అమృత్కి ఇచ్చినా, లేక ఈ 80,000 కోట్ల రూపాయలు ఆన్గోయింగ్ వర్కులున్నా, లేక లక్షల కోట్ల రూపాయలు గతంలో ఇచ్చినా కూడా కేవలం కేంద్రాన్ని నిందించాలి కాబట్టి, ఏదో ఒక నెపంతో భారతీయ జనతా పార్టీని బ్లేమ్ చేయాలి కాబట్టి ఈరోజు ఒక చర్చ పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం అధ్యక్ష. కాంగ్రెస్ సర్కార్కి ఏమాత్రం సమైక్య స్ఫూర్తిపై అభిమానం ఉన్నా, నమ్మకం ఉన్నా ఈ తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలి అధ్యక్ష. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ తీర్మానం ద్వారా దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుంది అధ్యక్ష. ఈ తీర్మానం ద్వారా రాష్ట్ర కాంగ్రెస్ సర్కారు సంకుచితంగా వ్యవహరిస్తుందన్న ఆరోపణ దేశవ్యాప్తంగా వెలువరిస్తుంది అధ్యక్ష. అందుకే ఈ తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలి. ఏదో తొందరపాటుగా ఈ తీర్మానం పెట్టారు, ఈ తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలి. ఇప్పటి వరకు మరి గౌరవ మంత్రి గారు కూడా సత్య దూరమైనటువంటి అబద్ధాలు మాట్లాడినా సభలో లేని వారి పేరు
మజీద్ గారు, మజీద్ గారు, మహేష్ రెడ్డి గారు, మీరు ఇస్తాను. మినిస్టర్ గారు
అధ్యక్ష, మాట్లాడని తెలుసా మాట్లాడి తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి ఏం చెప్పలేక తెల్లమొహం వేసుకొని వాకౌట్ పేరు మీద పోతా ఉన్నారు అధ్యక్ష.
ఇస్తాను, ఇస్తాను.
ఇవాళ అడుగుతా ఉన్నాం, నిజంగా మేమేం అడగలే, మీరు కేంద్రంతో కొట్లాడదామంటలేం, కేంద్రము రాష్ట్రము ఫెడరల్ సిస్టంలో మాకు ఫైటింగ్ అలవాటు అవసరం లే. మేము స్వయంగా మా గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులంతా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు రావాలంటే కేంద్రంతో సఖ్యత ఉండాలనుకున్నాం. దాన్ని కూడా తప్పు పట్టుకున్నటువంటి టీఆర్ఎస్ చోటాబాయి బడేబాయ్ అని అనేక విధంగా స్పందించినా మేమే హీల్డ్ అయితలేం. మాకు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు, మేము కూడా తెలంగాణ బిడ్డలము, తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలి. భారతీయ జనతా పార్టీని నాయకత్వం వహించి కేంద్రం దగ్గరికి బృందం తీసుకుపోయి తెలంగాణ బడ్జెట్లు పెట్టమని అడుగుతారు అనుకుంటే ఈ రోజు ఎక్కడ కూడా ముఖం చెల్లక కేంద్ర బడ్జెట్కు సంబంధించిన నిధులు రాలేదని వాళ్ళే వాళ్ళే కేంద్ర బడ్జెట్ మీద జరిగే చర్చల వాకౌట్ చేస్తున్నారంటే ఈరోజు జరిగినటువంటి అన్యాయాన్ని వాళ్ళు ఒప్పుకుంటున్నట్టే తెలంగాణ సమాజం గమనించాలని సందర్భంగా ఈ సభ ద్వారా తెలంగాణ ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నాం.
మజీద్ గారు ఇస్తారు. మీరు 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 చాలా సందర్భాల్లో మాట్లాడండి, మాట్లాడండి మజీద్ గారు, మాట్లాడండి.
क्या करना है सर?
మీరు
शुरू कर दूं?
మీరు ఒక మీరు చాలా సందర్భాల్లో మంత్రి గారు
అధ్యక్ష, వీళ్ళు కూడా తెలిసి తెలియక మెల్లగా భారతీయ జనతా పార్టీ వాకౌట్ చేసినట్టు వాకౌట్ చేయాలని నేను ప్రొటెస్ట్ చేస్తే నేనేం చేయాలి? నేను ఇంతకుముందు ఒకటే మాట అన్నా, కేటీఆర్ గారు దృష్టి పెట్టుకొని ఇవాళ సభలో బీఆర్ఎస్ లేరు కాబట్టి తెలంగాణ పదం అనడానికి భయపడుతున్నారు. నేనన్నా 9 మంది ఎంపీలు ఉన్న నాడు తెలంగాణను నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అవమానపడితే ఎందుకు మౌనంగా ఉన్నారని అడిగితే తప్ప అధ్యక్ష. అంతకంటే నేనేమలే అధ్యక్ష, అంతకంటే ఏమనలే.
మజీద్ గారు, మీరు కాదు రామారావు గారు, మీరందరూ కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి. మీకు చాలామంది సభ్యులు పేర్లు పెట్టి పేర్లతో ప్రస్తావిస్తున్నారు. అందులో మంత్రి గారు కూడా రామారావు గారు ప్రస్తావిస్తారు. మీరు మాట్లాడేటప్పుడు కూడా చాలాసార్లు ఇతర సభ్యులు ఇక్కడ సభలో లేని సభ్యుల గురించి కూడా మాట్లాడినారు. ఇట్లా అందరి క్లారిఫికేషన్కి ఇస్తుంటే ఉన్నటువంటి సమయం ఇంకా చాలామంది.